సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి ఫైనల్గా త్రీ పాయింట్ త్రీ అప్డేట్ వచ్చింది. ఆల్రెడీ దాని మీద వీడియో చేశాను. అయితే ఈ వీడియోలోని త్రీ పాయింట్ త్రీ అప్డేట్లోని మాస్టర్ ఆఫ్ రేజింగ్ అని ఒక టైటిల్ అయితే ఉంది. నిజం చెప్పాలంటే బీజిఎంఐలో గ్లోబల్ వర్షన్ చెప్పట్లేదు, బీజిఎంఐలో కనుక మీది ఆ టైటిల్ అంటే మీది ఒక యూనిక్ అకౌంట్ అనుకోవచ్చు. చాలా సింపుల్గా తెచ్చుకోవచ్చు ఆ టైటిల్. అంటే కొంచెం కష్టమే, బట్ ఒక ట్రిక్కే చెప్తాను, మీకు అది బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు కొంచెం లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ చేయండి గైస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టైటిల్ రావాలంటే మీకు అర్హత ఉండాలి. అదేంటంటే లైన్గా సెవెన్ చికెన్ డిన్నర్స్ కొట్టాలి గైస్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
టెన్షన్ పడకండి, నాలాంటి నోబే ట్రై చేస్తే లైన్గా త్రీ చికెన్ డిన్నర్స్ కొట్టాను. మీలాంటి ప్రో ప్లేయర్స్ ఎంత. అయితే ఈ చికెన్ డిన్నర్ అనేది అన్ ర్యాంకుడ్లో అలాంటి దాంట్లో ఆడకూడదు, ర్యాంకుడ్ అది కూడా మోడ్లోనే ఆడాలి. త్రీ మ్యాప్స్లో వచ్చింది మనకు ఆ మోడ్ అనేది, క్లాసిక్, లివిక్ అండ్ శానోక్. ఈ మూడిట్లు దేంట్లో అయినా ఆడచ్చు. నా సజెషన్ ఏంటంటే లివిక్లో ఆడండి, చాలా సింపుల్గా తెచ్చుకోవచ్చు. అండ్ ఇది స్క్వాడ్లో మాత్రం ఆడాలి. సోలో కానీ డ్యూయో కానీ ఆర్ ఎఫ్పిపి మోడ్లో ఆడినా సరే మనకు అవ్వదు, టీపీపీ స్క్వాడ్లో అయితే ఆడాలి. నా సజెషన్ ఏంటంటే లివికి అండ్ ఒక స్క్వాడ్ని అయితే సెలెక్ట్ చేసుకోండి, ఆ స్క్వాడ్తో మీరు ఆడండి గైస్, మీకు బాగా వెళ్ళిపోద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాప్ అయితే చాలా చిన్నగా ఉంటుంది, ఫిఫ్టీన్ మినిట్స్లో మ్యాచ్ కంప్లీట్ అయిపోద్ది. అండ్ అలాగే ఎరాంగిల్తో కంపేర్ చేస్తే లివిక్లో కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే ఈజీగా తెచ్చుకోవచ్చు అనమాట చికెన్ డిన్నర్ అనేది. సరే, లైన్గా సెవెన్ చికెన్ డిన్నర్స్ కొట్టాం. తర్వాత పరిస్థితి ఏంటంటే మీకు ఇన్వెంటరీలో ఆటోమేటిక్గా హార్ట్ ఆఫ్ the sea అనేసి ఒక కాయిన్ అయితే వస్తుంది. మీకు ఇక్కడ ఇంకో డౌట్ కూడా రావచ్చు. సపోజ్ మీరు ఫైవ్ మ్యాచెస్ లైన్గా ఒక స్క్వాడ్తో ఆడారు, సిక్స్త్ సెవెంత్ మ్యాచ్ అనేది ఇంకో స్క్వాడ్తో ఆడారు, అప్పుడు మీకు ఈ కాయిన్ వస్తుంది అంటే వస్తుంది guys. So heart of the sea అనేది మీకు వస్తుంది. లైన్గా సెవెన్ డిన్నర్స్ మీరు కొట్టారు కాబట్టి మీకు వస్తుంది. And sixth and seventh match మీ స్క్వాడ్తో ఆడలే కాబట్టి వాళ్ళకి రాదనమాట. అంటే వాళ్ళు సపోజ్ ఇంకో మ్యాచ్ ఓడిపోయారంటే వాళ్ళకైతే రాదు. సో నాకు అడిగితే మీ స్క్వాడ్ మొత్తం కలిపి ఒకేసారి ఆడండి, నలుగురికి వస్తుంది అనమాట అప్పుడు కాయిన్ అనేది. అప్పుడే మీకు ఈ ట్రిక్ కూడా వెళ్ళిపోద్ది. సింపుల్ ట్రిక్ అన్నాం కదా, ఆ ట్రిక్ అనేది మీకు బాగా యూజ్ అవుతుంది. So second step heart of the sea వచ్చింది కదా, ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఎరాంగిల్ ఆడాలి గైస్. ఎరాంగిల్లోని హార్ట్ ఆఫ్ the sea ఏదైతే టోకెన్ ఉందో ఆ టోకెన్ అనేది ఒక ప్లేస్లో యూజ్ చేయాలి. మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, మీరు గేమ్ స్టార్ట్ చేసిన తర్వాత మ్యాప్లోని కొన్ని లొకేషన్స్లోని ఈ సింబల్స్ చూపిస్తుంటుంది. అప్పుడు మీరు ఆ ప్లేస్లోకి వెళ్ళి మీరు కనుక ఆ టోకెన్ యూజ్ చేస్తే స్టేజ్ వన్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, సపోజ్ నేను ఆ టోకెన్ యూజ్ చేయకపోతే ఆ టోకెన్ వేస్ట్ అయిపోద్దా? లేదు గైస్, మీరు ఎప్పుడైతే ఆ లొకేషన్ చూపిస్తుంది కదా మ్యాప్లోని, ఆ ప్లేస్లోకి వెళ్ళి ఆ టోకెన్ యూజ్ చేసే వరకు అది మీ ఇన్వెంటరీలో ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్ మీరు సెవెన్ మ్యాచెస్ గెలిచారు, ఎయిత్ మ్యాచ్ మీరు గేమ్ ఆడుతుంటే పింగ్ ఎక్కువ వస్తుంది, మీరు ఆ టోకెన్ యూజ్ చేస్తే ఓడిపోతారు అనిపిస్తుంది. సో యూజ్ చేయకండి, ఆ టోకెన్ అలాగే ఉంచేయండి. నైన్త్ మ్యాచ్ కావాలంటే టెన్త్ మ్యాచ్ లేకపోతే eleventh match, twelfth match, thirteenth match,
ఓ నీ అబ్బా ఆపరదే.
అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా అనమాట. అంటే మీరు యూజ్ చేయకుండా అలా ఉంచేసే వరకు మీకు ఆ టోకెన్ పోదు. సో ఎప్పుడైతే మీరు ఒకసారి యూజ్ చేసి స్టేజ్ వన్ స్టార్ట్ అయ్యింది ఇలా పాపప్ వస్తుందో మీరు ఆ టోకెన్ యూజ్ చేసినట్టే ఆ మ్యాచ్ మీరు గెలవాల్సిందే. సో ఇలా స్టేజ్ వన్ పాపప్ వచ్చిన తర్వాత మీకు ఒక త్రీ లొకేషన్స్ చూపిస్తుంది. ఆ త్రీ లొకేషన్స్లోని మీకు స్టీల్ ఉంటుంది అనమాట. ఆ స్టీల్ అనేది మీరు కలెక్ట్ చేయాలి. మీ టీమ్మేట్స్ కలెక్ట్ చేసినా పర్వాలేదు, మీరు కలెక్ట్ చేసినా పర్వాలేదు, ఎవరు కలెక్ట్ చేసినా నో ఇష్యూ. అలా కలెక్ట్ చేసిన స్టీల్ తర్వాత స్టేజ్ టూ స్టార్ట్ అవుతుంది. స్టేజ్ టూ వచ్చేసరికి collect the sacred trader head అనేసి ఒక లొకేషన్ చూపిస్తూ ఉంటుంది అనమాట. ఆ లొకేషన్లోకి మీరు వెళ్తే స్టేజ్ టూ కంప్లీట్ అయిపోద్ది. అండ్ మీకు చెప్దాం మర్చిపోయాను, ప్రతి స్టేజ్ కూడా ఒక టైం ఉంటుంది అనమాట. అండ్ టెన్ మినిట్స్ అని, అంటే ఇప్పుడు స్టీల్ కలెక్ట్ చేయమన్నాం కదా త్రీ లొకేషన్స్లోని, ఆ టెన్ మినిట్స్ టైం ఇస్తాడు. ఆ టెన్ మినిట్స్ లోపల మీరు వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి. అండ్ స్టేజ్ టూ కూడా వాళ్ళు అక్కడెక్కడో పెడతాడనమాట దూరంలోని, అక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ వరకు బాగానే ఉంటుంది. ఇంక ఫైనల్గా స్టేజ్ త్రీ మాత్రం మిగులుతుంది. అప్పుడు మీకు కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది, ఇంకా ఒకే ఒక స్టేజ్ మిగిలింది మనమే గెలిచేస్తామని. ఇక్కడే ఒక ట్విస్ట్, స్టేజ్ టూ కంప్లీట్ అయిపోయిన వెంటనే మినీ మ్యాప్, అంటే మనం మ్యాప్ ఓపెన్ చేస్తాం కదా, ఓపెన్ చేయకుండా ఇలా చిన్న మ్యాప్ కనిపిస్తుంది కదా, ఈ చిన్న మ్యాప్లోని ఎనిమీస్ అందరికీ మనం కనిపిస్తాం.
పించాలి.
అంటే ఎవరు ఈ అచీవ్మెంట్ కంప్లీట్ చేస్తున్నారు, స్టేజ్ వన్ స్టేజ్ టూ కూడా కంప్లీట్ చేస్తారు, లాస్ట్ స్టేజ్ మాత్రమే మిగిలింది, వాళ్ళని చంపేయండి అనేసి మన మన లొకేషన్ అనేది ఎనిమీస్ అందరికి కనిపిస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళు మనం చంపడానికి వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు స్టేజ్ త్రీ స్టార్ట్ అయింది కదా, స్టేజ్ త్రీలో ఏంటంటే హ్యాండిల్, హ్యాండిల్కి ఒక లొకేషన్ చూపిస్తుంటారు అనమాట. అక్కడికి వెళ్ళి మన హ్యాండిల్ కలెక్ట్ చేసుకొని ఒక సుత్తి తయారు చేయాలి guys. Yes guys, stage one, stage two, stage three మనం చేసింది ఏంటి అంటే ఒక సుత్తి తయారు చేస్తున్నాం. ఫైనల్గా థర్డ్ లొకేషన్లోనే మనం హ్యాండిల్ అయితే కలెక్ట్ చేసుకొని మూడింటిని కంబైన్ చేస్తాం. ఇలా కంబైన్ చేసిన తర్వాత అసలైన లొకేషన్ అయితే రివీల్ అవుతుంది మన స్క్వాడ్కి. ఆ లొకేషన్లోకి మనం అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇందులోని ఆ వెపన్ ఉంది కదా, ఆ వెపన్ని మనం బయటికి తేయడానికి ఈ సుత్తితోని మనం థర్టీ సెకండ్స్ బాదాలి. సో ఇది మనం చేసినా పర్వాలేదు, మన టీమ్మేట్ చేసినా పర్వాలేదు, కానీ థర్టీ సెకండ్స్ కంటిన్యూస్గా మనం బాదుతూనే ఉంటాం. అండ్ మనం మన లొకేషన్ అనేది ఎనిమీస్కి రివీల్ అవుతూ ఉంటుంది, వాళ్ళు మనం చంపడానికి వస్తూ ఉంటారు. అప్పుడు మన టీమ్మేట్స్ అనేది మనల్ని కాపాడుతూ, సో ఒక థర్టీ సెకండ్స్ మన సర్వే అవుతే అప్పుడు మనకి అచీవ్మెంట్ అవుతుంది. ఆగండి ఆగండి ఆగండి, చాలామంది ఇక్కడే వెళ్ళిపోయి ఉంటుంది ఇదేం చెత్త అచీవ్మెంట్ అనేసి. కానీ ఇక్కడ ఒక ట్రిక్ కూడా ఉందన్నమాట. సో మీకు హెల్ప్ అవుతుంది. అదేంటంటే లైన్గా సెవెన్ మ్యాచెస్ అనేది ఒకే స్క్వాడ్తో ఆడమన్నాం కదా, అలా ఆడడం వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి అంటే మీ స్క్వాడ్ అందరికి కూడా heart of the sea token అయితే వస్తుంది. అలా రావడం వల్ల ఎయిత్ మ్యాచ్ మీరు ఆడారు, ఎయిత్ మ్యాచ్ మీరు ఓడిపోయారు అనుకుందాం టోకెన్ యూజ్ చేసి. సో మీ దగ్గర ఆ టోకెన్ అయితే ఇన్వెంటరీస్ పోతుంది, కానీ మీ స్క్వాడ్లో ఇంకా టోకెన్ అయితే ఉంటుంది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే సెవెన్ డిన్నర్స్ కొట్టారు కదా, మీకు ఫోర్ టోకెన్స్ వస్తాయి. అంటే మీకంటే మీకు కాదు, మీ స్క్వాడ్ మొత్తం కలిపి ఫోర్ టోకెన్స్ వస్తాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టోకెన్. ఎయిత్ మ్యాచ్లోని ఫస్ట్ టోకెన్ మీరు యూజ్ చేశారు, సెకండ్ స్టేజ్లోనో లేదా థర్డ్ స్టేజ్లోనో పోయారు. నైన్త్ మ్యాచ్లోని మీ ఫ్రెండ్ యూజ్ చేశారు టోకెన్, థర్డ్ స్టేజ్లో కిల్ అయిపోయారు అనుకుందాం. ఆ నెక్స్ట్ మ్యాచ్లోని మీ స్క్వాడ్లో థర్డ్ పర్సన్ ఆ టోకెన్ యూజ్ చేశాడు, అది కూడా మీరు లాస్ట్లో వచ్చి ఓడిపోయారు అనుకుందాం. ఇంకా మీ స్క్వాడ్లో ఎన్ని టోకెన్స్ ఉన్నాయి, ఒకే ఒక టోకెన్ మిగిలింది, త్రీ టోకెన్స్ యూజ్ చేశారు, త్రీ టోకెన్స్ కూడా మీరు మ్యాచ్ అయితే ఓడిపోయారు, అంటే ఎనిమిస్ వచ్చి కిల్ చేశారు అనుకుందాం. ఫోర్త్ టోకెన్ ఏదైతే యూజ్ చేశారో అందులో మీరు గెలిస్తే నలుగురికి అచీవ్మెంట్ కంప్లీట్ అయిపోయినట్టే. అందుకనే లైన్గా సెవెన్ డిన్నర్స్ అనేది ఒకే స్క్వాడ్తో ఆడండి, అప్పుడు నలుగురికి టోకెన్స్ ఉంటే నాలుగు ఛాన్సులు ఉంటాయన్నమాట మీరు అచీవ్మెంట్ కంప్లీట్ చేయడానికి. లేదు మీరు నాలుగు టోకెన్స్ వాడారు లాస్ట్లో ఓడిపోయారు అంటే ఇంకా అచీవ్మెంట్ సో ఇదనమాట గైస్, నేను ఎన్ని చెప్పినా సరే మీకు ఏదో ఒక డౌట్ రావచ్చు. వస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను, కొంచెం లేట్ అయినా సరే. సో ఇదనమాట గైస్ అచీవ్మెంట్ వచ్చేసరికి మీకు క్లియర్గా అర్థమైన అనుకుంటున్నాను. ఎస్ గైస్, ఇది టఫే అచీవ్మెంట్ అయితే మాత్రం, బట్ ఈ ట్రిక్ యూజ్ చేయండి. ఒకే స్క్వేర్తో మీరు సెవెన్ మ్యాచెస్ గెలవండి, మీకు వెళ్ళిపోతుంది అనమాట. ఫోర్ ఛాన్సెస్ దొరుకుతాయి అయితే. బట్ ఈ అచీవ్మెంట్ వల్ల మీ టీమ్ కోఆర్డినేషన్ బాగుంటుంది అండ్ అలాగే మీరు గేమ్ ప్లే కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. చాలా జాగ్రత్తగా ఆడతారు అండ్ మీకు అవి టోర్నమెంట్స్లో అలాంటి టైంలో బాగా వెళ్ళిపోద్ది అనమాట ఈ కోఆర్డినేషన్. నాకు తెలిసి ఫర్ the first time మన ఛానల్లో ఇంత పెద్ద వీడియో, సో అచీవ్మెంట్ అలాంటిది, అందుకే ఎంత డ్యూరేషన్ వచ్చింది, సారీ ఫర్ that. So ఇదే మనకి వీడియో సార్. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.